రామగుండం కమిషనరేట్ పరిధిలో పెద్దపల్లి జిల్లాలో నాలుగు పోలీస్ స్టేషన్ల కొరకు జీవో విడుదల చేసిన సంగతి తెలిసిందే. వాటి కొరకు స్థలం రామగుండం సిపి శ్రీనివాసులు పరిశీలించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో గల సహాయ అగ్రికల్చర్ ఆఫీసును పెద్దపల్లి మహిళా పోలీస్ స్టేషన్కు కేటాయించగా, బంతంపల్లి స్కూల్లో, ఎలిగేడు మండల కేంద్రంలో పాత ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ స్టేషన్ కొరకు స్థలం కేటాయించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ గజ్జికృష్ణ, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, మన రామగుండం కమిషనరేట్లో రీసెంట్గా సీఎం గారు ఆ, మనకు నాలుగు పోలీస్ స్టేషన్స్ని ఇక్కడ ఆ, కొత్త పోలీస్ స్టేషన్స్ని ఖరారు చేశారు. దాంట్లో భాగంగా జీవో రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ, ఆ జీవో ప్రకారము ఆ, ఈ మార్కెట్ యార్డ్లో ఉమెన్ పోలీస్ స్టేషన్ కోసము ఒక బిల్డింగ్ని వెతుకుతున్నాము. ఆల్రెడీ కలెక్టర్కి ఆ, రాయడం జరిగింది. ఇది ఆ, ఈ బిల్డింగ్ బాగుంది చూడండి అని చెప్పారు. ఇది ఆల్మోస్ట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. దీన్ని రెనోవేషన్ చేసుకొని ఇక్కడ ఉమెన్ పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేద్దామని ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చాము. అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఒక స్కూల్లో ఇప్పుడు ఇందాక రోడ్డు మీద మనము ఆ, గోదావరి పోతుంటే ఆ రోడ్డు మీద ఉంది ఒకటి. ఆ, అక్కడ స్టూడెంట్స్ని వేరే స్కూ స్కూల్కి కానీ వేరే బిల్డింగ్ కానీ మారుస్తారన్నారు. ఇంతవరకు అది.